ఆవేశం మనిషిని హరిస్తుంది అని ఎన్నో సందర్భాల్లో మనం వినే ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కొందరు ఆవేశంతోనూ లేదా కొన్ని భరించలేని బాధల వల్ల ఆత్మహత్య చేసుకుని జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేస్తున్నారు. ఈ మధ్య ఇలాంటి ఘటనలు సినీ ఇండస్ట్రీలో కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. గత కొద్ది రోజుల క్రితం ఓ నటుడు భార్య పెట్టే బాధలు భరించలేక చనిపోయారంటూ వార్తలు వినిపించాయి. ఇప్పుడు అదే తరహాలో మరో ప్రముఖ కన్నడ నటుడు సిద్ధి భార్య చీపురుతో కొట్టిందని మనస్తాపానికి గురైన విషయం తెలిసిందే. ఇది కన్నడ ఇండస్ట్రీతో పాటు సోషల్ మీడియాలో కూడా సంచలనంగా మారింది. ఆయన భార్య చీపురుతోనూ కర్రతోనూ కొట్టిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. వైరల్ గా మారడంతో చంద్రశేఖర్ అవమానానికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయన మరణంతో కన్నడ ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కన్నడ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు, సీరియళ్లలో నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు కమెడియన్ సిద్ధి. ఆయన రెండు వేల పదకొండు నుంచి ఇండస్ట్రీలో నటుడుగా రాణిస్తున్నారు. ఎన్నో సీరియల్ సినిమాల ద్వారా ఫేమస్ అయిన ఈయన భార్య కొట్టిందని ఆత్మహత్య చేసుకోవడం పలువురిని కలవరపెడుతోంది. ఈయనను తన భార్య చీపురుతోనూ కర్రతో కొట్టిన సీసీటీవీ ఫుటేజ్ బయటకొచ్చింది. ఈ ఘటన జరిగిన తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. నటుడు మరణంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేశారు. కేవలం తన భార్య కొట్టిందని ఆవేదనతో చనిపోయారని పోలీసులు వెల్లడించారు. ఇండస్ట్రీలో స్టార్ యాక్టర్ గా కొనసాగుతున్న ఈయన ఇలాంటి తొందరపాటు నిర్ణయం వల్ల ప్రాణాలు వదలడం బాధాకరమని అభిమానులు సోషల్ మీడియా ద్వారా ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు పెడుతున్నారు. అది విషయం.